ఇచ్చింది.
ఉమ్,
వాడు చేసుకున్న పుణ్యం ఏంటి, ఈడు చేసుకున్న పాపం ఏంటంటే వాడు ప్రైవేట్ కంపెనీలో చనిపోయారు కాబట్టి వైజాగ్లో కోటి రూపాయలు ప్రైవేట్ కంపెనీతో ఇప్పించారు.
ఉమ్,
ఇక్కడ ప్రభుత్వం హయాంలో చనిపోయారు కాబట్టి ప్రభుత్వం ఐదు లక్షలు ఇచ్చింది.
అవును.
ఆ కుటుంబానికి ఐదు లక్షలతో జీవితం వస్తుందా?
ఉమ్,
ఓ జీవితం కోల్పోయాం కదా.
అవును.
కానీ ఏంటది, మనం మినిమం ఫెసిలిటేట్ చేయగలగటం, అదే ఇప్పుడు ఇక్కడ లెక్క.
ఉమ్. కానీ ఒకటి సార్, ఫైనల్ గా ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు, అంటే ఈ లడ్డు వ్యవహారాలు ఎలాంటివి వచ్చినప్పుడు, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నప్పుడు, ఎందుకంటే ఇప్పుడు చాలా ఆ, చాకచక్యంగానే వ్యవహరిస్తుంది బీజేపీ అని అనుకోలేమో, సైలెంట్ గా ఉండడం కూడా. రేపు ప్రత్యామ్నాయం ఏది అంటే ఈ రెండు రాజకీయ పార్టీలు కాకుండా మూడో పార్టీగా బీజేపీయే కనిపిస్తుందా? అందుకు కూడా ఈ సైలెన్స్ వెనక ఒక రాజకీయ ఉద్దేశం ఏమన్నా బీజేపీకి ఉందా?
పది పదిహేను ఏళ్ల పాటు భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో మర్చిపోవడం రైట్. అదేదో అంత పెద్ద వ్యూహాలు వేస్తుందని నేను అనుకోవట్లేదు.
అంటే బలోపేతానికి బాట ఒక మార్గం.
ఏం బలోపేతం అవుతారు దీంతో? నమ్మకం అక్కడ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఏమన్నా పోరాడితే బలోపేతం అవుతారు.
ఉమ్, ఉమ్. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు తెలంగాణ బెటర్ దాన్ అనిపించుకుంది కదా సార్.
అవును, ఇక్కడ డిపెండబుల్ అనిపించింది, ఇక్కడ డిపెండబుల్ అనిపించింది అంతే కదా.
అవును, ఇక్కడ కూడా పుంజుకుంటుంది కదా. ఉమ్, అంటే మొన్న డిపెండబుల్,
అంతే, ఇంకేం తర్వాత ఏం ఎదిగారు?
రేపు ఇరవై తొమ్మిదికి డిపెండబుల్ కాకుండా ఉంటారేమో, ఇండివిజువల్ గా నిలబడతారేమో అని.
ఎట్లా ఎట్లా ఇప్పుడు నిన్న అదేదో ఫస్ట్ నామినేషన్ పదవులు వచ్చినాయి, తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు, ఎమ్మెల్యే సీట్లు తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్.
ఉన్న ఇంతకాలం పాటు.